ప్రభుత్వ రంగ సంస్థలకే బొగ్గు గనుల కేటాయింపు జరగాలి అంటున్నారు మంత్రి శ్రీధర్ బాబు రాష్ట్రంలో ఉన్న గనులు ప్రభుత్వ సంస్థలకు కేటాయించాలని కోరారు సింగరేణి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిందన్నారు ఆయన కాబట్టి గనులు సైతం సింగరేణికే కేటాయించాలని కోరారు సీఎం రేవంత్ రెడ్డి త్వరలో ప్రధానిని కలుస్తారని తెలిపారు ఆయన కోరుతా ఉన్నాం మీరు మొన్న కొత్త గనులను ప్రైవేటు వారి వ్యక్తులకు ప్రైవేటు సంస్థలకు అతి త్వరలో ఇవ్వబోతున్నామని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయమని మీరు పత్రికాముఖంగా తెలియజేయటం ఈరోజు ఇతర రాష్ట్రాలకు సంబంధించింది కాక ఈరోజు మేము బొగ్గు గనులకు సంబంధించి ప్రత్యేకంగా ప్రభుత్వ రంగ సంస్థలు ఉన్నాయి ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే శృంగరేణి ఖనిజాలకు సంబంధించిన బొగ్గు ఉత్పత్తులకు సంబంధించి శృంగరేణి సంస్థ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా చేయాలని మేము కోరుతా ఉన్నాం మీరు తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని